కంటే కూతుర్నే కనాలి, ఇన్స్పెక్టర్ ఝాన్సీ, ఆడపులి లాంటి ఎన్నో సినిమాల్లో ప్రేక్షకులను అలరించిన సహజ నటి జయసుధ ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు. రియల్ లైఫ్లో ఏ పాత్ర చేసినా అతికినట్లు చేసిన ఆమె రియల్ లైఫ్లోనూ అంతే పేరు తెచ్చుకున్నారు. అటు నటిగా ఇటు రాజకీయ నాయకురాలిగా తనకంటూ ఓ మార్కును వేసుకున్నారు. కానీ గత కొంతకాలంగా అటు సినిమాలలోనూ ఇటు పొలిటికల్గానూ యాక్టివిటీ ఎక్కడా కనిపించడం లేదు. దీంతో ఆవిడ రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్లేనా? లస్కర్ మాజీ ఎమ్మెల్యే ఎక్కడ అంటూ చర్చ నడుస్తోంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత పొలిటికల్గా ఆమె రాణించలేకపోయారు. జయసుధ కాంగ్రెస్ పార్టీ తరపున రెండు వేల తొమ్మిదిలో సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. Why YS Rajasekhar Reddy, Kiran Kumar Reddy, Rosaiah హయాంలో యాక్టివ్గా కనిపించిన ఆమె తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆమె పొలిటికల్ యాక్టివిటీస్ తగ్గిపోయాయి. సినిమాలో సహజ నటిగా తన మార్కు చాటుకున్న జయసుధ లస్కర్ ఎమ్మెల్యేగా ఏమాత్రం గుర్తింపు సాధించలేకపోయారు. కాంగ్రెస్లోనే దశాబ్దాల కాలం పైన కొనసాగిన జయసుధ గత ఎన్నికలకు ముందు కాషాయ పార్టీ కండువా కప్పుకున్నారు. బీజేపీకి క్రిస్టియన్ల మద్దతు కూడగడతానని కూడా చెప్పారు. పార్లమెంటు ఎన్నికల్లో కిషన్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేశారు. కానీ ఎన్నికల తర్వాత ఆమె గప్చుప్ అయ్యారు. నేషనల్ లెవెల్లో తన నటనకు అవార్డ్స్ వస్తాయని ఎన్నో ఆశలు పెట్టుకున్న జయసుధకు నిరాశే ఎదురైంది. ఈ కారణంగానే బీజేపీకి కూడా ఆమె దూరంగా ఉందనే ప్రచారం సాగుతోంది. మాంగళ్య బలం, మాంగళ్యానికి మరో ముడి చిత్రాల్లో నటించిన జయసుధ ఇటీవలే మూడో పెళ్లి చేసుకుందనే ప్రచారం జోరుగా వినిపిస్తోంది. విచిత్ర జీవితం, వివాహ బంధం లాంటి సినిమాల్లో మెప్పించిన జయసుధ తన మూడో పెళ్లి ప్రచారాన్ని ఎక్కడా ఖండించలేదు. మొత్తానికి ఇంటిని దిద్దిన ఇల్లాలు ఎదురీతతో ఒంటరి పోరాటం చేస్తోంది.